కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి Malupu tv సమర్పణ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నందు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి గారు ప్రెస్ మీట్ నిర్వహించి మాట్లాడుతూ రాయచోటిలో పట్టుబడ్డ రేషన్ బియ్యం ప్రొద్దుటూరువే అని అధికారులు నిర్ధారించారు. ఎవరు అక్రమ రవాణా చేస్తున్నారన్న విషయం పోలీసులకు, రెవెన్యూ అధికారులకు తెలుసు. కాకుంటే వీళ్లు మామూళ్ల మత్తులో అధికారులు ఉన్నారు. వీరిపై కొత్తగా వచ్చిన కొత్త కలెక్టర్కు ఫిర్యాదు చేస్తాం. రేషన్ బియ్యం అక్రమ వ్యాపారం చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. గతంలో ఉన్న తహసీల్దార్ ప్రొద్దుటూరులో అక్రమ వ్యాపారాలకు సహకరించి ఇరవై కోట్లు సంపాదించాడు అని ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి గారు తెలిపారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.
ప్రొద్దుటూరుని సంబంధిత అధికారులు ధృవపరచడం జరిగింది. నేను గత నెలలో ఒకసారి తహసీల్దార్ గారికి, సివిల్ సప్లైస్ అధికారులకు ప్రొద్దుటూరు నుంచి చాలా కాలం నుంచి బియ్యం అక్రమ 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 రవాణా జరుగుతూ ఉంది, ఇది అరికట్టమని చెప్పి చెప్పడం జరిగింది. కానీ వాళ్ళు దాని మీద సీరియస్ యాక్షన్ తీసుకునేట్టు కనపడలే. దాదాపు ప్రొద్దుటూరు పట్టణం నుంచి పది లారీల బియ్యము కర్ణాటకకు పోతున్నట్టు పత్రికల్లో రాయడం జరిగింది. ఈ ఈ బియ్యం అంతా కూడా ఈ దళారీల మధ్యవర్తులందరూ కూడా ఎఫ్ఈ షాప్ వాళ్ళ దగ్గర నుంచి కొని వాళ్ళకు డబ్బులు ఇచ్చి ఇదంతా కూడా గ్రామీణ ప్రాంతాలలోనూ కొన్ని చోట్ల ఎక్కడైతే ఎవరు కనుక్కోలేని రూపాయల కిలో బియ్యాన్ని ప్రవేశపెట్టారో ఆ రెండు రూపాయల కిలో బియ్యం ప్రవేశపెట్టిన తర్వాత చాలామంది దాని ద్వారా ఆర్థిక వృత్తికి ఇబ్బంది లేకుండా జరుగుతున్న పరిస్థితుల్లో జరుగుతూ వస్తాను. ఇప్పటికి కూడా ప్రభుత్వాన్ని ఆ ఆనవాయితీని కొనసాగిస్తుంది. కొన్ని కొన్ని సందర్భాలలో ఎప్పుడైనా క్లిష్ట సమయమైన పరిస్థితులు వస్తే ఊరికి కూడా బియ్యం ఇవ్వడం జరుగుతుంది. ఇట్లా ఇచ్చే బియ్యాన్ని బ్లాక్ మార్కెట్లో తరలిస్తా ఉండే పరిస్థితి ఉంటే వాళ్ళేమి ఉద్యోగస్తులు కానీ పోలీసులు కానీ ఎక్కడ కూడా నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నారు తప్పక ఏం జరుగుతుంది ఎట్లా అనేది. ఎందుకంటే వాళ్ళ మామూలు వాళ్ళకి వస్తాడే, వాళ్ళ మామూలు వాళ్ళకి వస్తాడే, దానివల్ల బాగా మత్తుగా ఉన్న మత్తుగా తిరిగి పడుకుంటున్నారు తప్పక వీరి మీద చర్యలు తీసుకోవడం లేదు.
ఈ ఈ పరిస్థితి ఇట్లా జరుగుతుందని కొత్తగా కలెక్టర్ వచ్చారు. మరి ఆయనకు తెలియజేసి నివారణ చర్యలు చేపట్టాలా? ఈ నివారణ చర్యలు చేపట్టకపోతే వాళ్ళ మీద వీరికి కూడా భాగస్వామ్యం ఉందని కంప్లైంట్ చేస్తాం కలెక్టర్ గారికి, కొత్త కలెక్టర్ గారికి చెప్పి ఈ విషయాన్ని వెంటనే ఆపాలనేది కలెక్టర్ గారికి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇంత పరిస్థితి జరుగుతూ ఉంటే ప్రొద్దుటూరులో తెలియకుండా జరుగుతుంది. డీలర్లు ఎంతోమంది డీలర్లు ఉన్నారు. ఆ డీలర్ల దగ్గర నుంచి ఎవరు బియ్యం కొంటా ఉన్నారనేది అందరికీ తెలిసిన విషయమే. అది రహస్యమేం కాదు, తెలియకుండా పోయేది కాదు. ప్రతి ఎఫ్ఈ షాప్ గారు పోయి ప్రతి ఇంటికి పోయి మీకు రేషన్ వచ్చిందా లేదా, మీరు రేషన్ తీసుకుంటే ఎక్కడ పెట్టినా చూపించండి అనే పరిస్థితి లేదు. కాబట్టి దుర్మార్గమైన ఈ యొక్క పరిస్థితిని అరికట్టేదానికి తప్పకుండా కొత్త కలెక్టర్ గారు వచ్చినారు, ఆయన దృష్టికి తీసుకొని పోయి అరికట్టే ప్రయత్నం చేస్తాం. ఉన్న అవసరం ఉంటే ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకొని పోయి దీన్ని ఆపే ప్రయత్నం చేస్తాం. అట్లా ఆపలేకపోయిన ఆపలేకపోతే ఉద్యోగస్తుల మీద చర్య తీసుకోవాలని కోరుతాం.